టాయిలెట్ టూరిస్ట్ స్పాట్ ఏంటండి బాబు అనుకుంటున్నారా? మీరు విన్నది నిజమే. ఇది మీరు అనుకునే సాధారణమైన టాయిలెట్ కాదు. సాధారణంగా పర్యాటకులు చారిత్రక కట్టడాలు, ప్రకృతి అందాలున్న ప్రదేశాలను చూసేందుకు వెళ్తారు. కానీ చైనాలో నిర్మించిన ఓ పబ్లిక్ టాయిలెట్ అక్కడ అత్యంత ప్రముఖ టూరిస్ట్ స్పాట్గా మారిపోయింది. పర్యాటకులు అక్కడికి పెద్ద సంఖ్యలో క్యూ కట్టడమే కాదు, ఫోటోలు, వీడియోలు దిగేందుకు పోటీ పడుతున్నారు. అందుకు ప్రత్యేకంగా సాంప్రదాయ దుస్తులు ధరించి మరీ వస్తున్నారు. వినడానికి వింతగా ఉన్న గన్స్ ప్రావిన్స్లోని దున్‌హువాంగ్ నైట్ మార్కెట్లో ఉన్న ఈ మరుగుదొడ్డి ఇప్పుడు ఓ ప్రముఖ పర్యాటక కేంద్రంగా మారిపోయింది. సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ కథనం ప్రకారం ప్రఖ్యాత ముఘావో గుహలకు నెలవైన చారిత్రక సిల్క్ రోడ్ నగరంలో ఈ టాయిలెట్ను నిర్మించారు. దీనికి Dunhuang pure realm public cultural space అని పేరు పెట్టారు. ఆగస్టు పదహారున ప్రారంభమైన ఈ రెండంతస్తుల టాయిలెట్ కేవలం మరుగుదొడ్డిలా కాకుండా ఓ సాంస్కృతిక కేంద్రంలా కనిపిస్తుంది. లోపల గోడలపై దున్‌హువాంగ్ సంస్కృతిని ప్రతిబింబించే చిత్రాలు, పై అంతస్తులో ఫ్యాంటసీ ప్రపంచం అనే థీమ్తో ప్రత్యేకంగా అలంకరించారు. ఈ టాయిలెట్లో ఆధునిక సౌకర్యాలకు కొదవే ఉండదు. తల్లి బిడ్డల కోసం anti bacterial tables, child safety సీట్లతో కూడిన ప్రత్యేక గది ఉంది. అన్నిటికంటే ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇక్కడి స్టాల్స్కి బయట ఓ టైమర్ ఉంటుంది. ఎవరైనా లోపల ఐదు నిమిషాల కంటే ఎక్కువసేపు ఉంటే ఆ డిస్ప్లే రంగు మారి హెచ్చరిస్తుంది. ఈ వింత టాయిలెట్ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. నేను నైట్ మార్కెట్లో టాయిలెట్ కోసం వెతుకుతూ పొరపాటున ఏదో కొత్త గుహలోకి వచ్చానేమో అనుకున్నాను అని ఓ మహిళ తన అనుభవాన్ని పంచుకున్నారు. ఇంత విలాసవంతమైన పబ్లిక్ టాయిలెట్ను నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు అని మరో నెటిజన్ వ్యాఖ్యానించారు.